నెట్గా ముప్పై ఒక్క కోట్లల్లో ఇరవై ఒక్క కోట్లు పోతే సుమారు పది కోట్లే. సో టోటల్ రాష్ట్ర ప్రభుత్వం అయిన ఖర్చు పది కోట్ల రూపాయలు. ఇది కూడా సబ్జెక్టు కండిషన్ ఏమంటా ఉన్నా, స్పాన్సర్షిప్ కమిట్మెంట్ వచ్చిన వాళ్ళు, కమిట్మెంట్ చేసిన వాళ్ళు అవి కూడా ఆ డబ్బులు వచ్చేస్తే ఇది కూడా ఖర్చు లేదు. అంటే ఏమన్నట్టు అర్థం అంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ప్రపంచాన్నే ఇక్కడికి రప్పించినాం. అంటే ఏమీ లేని కాడ ఏమీ లేని కాడ నిప్పు రాజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కమిటీ లేదు, వ్యవహారం జరిగింది ఏమీ లేదు. ఒకటే నేను ఒకటే మీ ప్రశ్న ఒకటే సమాధానం చెప్తాను. ఒకవేళ అటువంటిదే ఉంటే మరి చివరి రోజు వరకు నూట ఎనిమిది మంది మొత్తం టోటల్గా వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు, ఎందుకు ఇక్కడ పార్టిసిపేట్? నెట్గా ముప్పై ఒక్క కోట్లల్లో ఇరవై ఒక్క కోట్లు పోతే సుమారు పది కోట్లే. సో టోటల్ రాష్ట్ర ప్రభుత్వం అయిన ఖర్చు పది కోట్ల రూపాయలు. ఇది కూడా సబ్జెక్టు కండిషన్ ఏమంటా ఉన్నా, స్పాన్సర్షిప్ కమిట్మెంట్ వచ్చిన వాళ్ళు, కమిట్మెంట్ చేసిన వాళ్ళు అవి కూడా ఆ డబ్బులు వచ్చేస్తే ఇది కూడా ఖర్చు లేదు. అంటే ఏమన్నట్టు అర్థం అంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ప్రపంచాన్నే ఇక్కడికి రప్పించినాం. అంటే ఏమీ లేని కాడ ఏమీ లేని కాడ నిప్పు రాజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కమిటీ లేదు, వ్యవహారం జరిగింది ఏమీ లేదు. ఒకటే నేను ఒకటే మీ ప్రశ్న ఒకటే సమాధానం చెప్తాను. ఒకవేళ అటువంటిదే ఉంటే మరి చివరి రోజు వరకు నూట ఎనిమిది మంది మొత్తం టోటల్గా వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు, ఎందుకు ఇక్కడ పార్టిసిపేట్?